ఎక్కువ శాతం దిగుమతి చేసుకునేది మనమే. అంటే కన్జ్యూమరిజంలో మన 140 కోట్ల మంది ప్రజలు కనుక చిన్న కారు బొమ్మ నుంచి మొదలు పెడితే అనేక ఉత్పత్తులు మన దేశంలోకి వస్తున్నాయి. ఆఖరికి పతంగి మాంజా కూడా మన దగ్గరికి నుంచి వస్తుంటాయి. కనుక మనం ఏం చేయొచ్చు అంటే ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే చైనాను కంట్రోల్ చేయడానికి మనకు ఆర్థికంగా దిగ్బంధనం చేయొచ్చు. అంటే మనం ఒకవేళ మీరు కనుక pakistan ఏమైనా మద్దతు ఇస్తే రేపు మీ ఉత్పత్తులను మా దగ్గర అమ్ముకోకుండా చేస్తామని మనం చేయొచ్చు. అందుకని చూడండి, శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు అమెరికా చైనా మధ్య పోరాటంలో మనం బాగుపడతాం. అంటే అందుకు ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో కూడా మనం చమురు పరంగా, ముడి చమురు పరంగా మనం లాభపడ్డాం అంటున్నాను నేను. ముడి చమురును రష్యా తక్కువ ధరకు మనం సప్లై చేసింది.
అవును.
లేకపోతే మన దగ్గర ముడి చమురు ధర ఆ లెక్కన పాతదాన్ని ఉంటే 200 రూపాయలు అయ్యేది మనకు మామూలుగా పెట్రోల్, లీటర్ పెట్రోల్. కనుక అది ఒక యుద్ధం మనకు పనికి వచ్చింది. కనుక ఇక్కడ కూడా ఏంటంటే చైనా ఒక రకంగా చెప్పాలంటే మన చుట్టుపక్కల అసలు మనకు ఒక పెద్ద దుర్మార్గం ఏంటంటే మనము మిత్రులు ఎంచుకోవచ్చు. ఒక సామెత ఇంగ్లీష్లో మన మిత్రులు మనం ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఎంచుకోవచ్చు, కానీ మన ఇరుగు పొరుగు వాడిని మన ఇంటి పక్కన ఎవడున్నా మనం నిర్ణయించుకోలేం కదా. పక్కన pakistan ఉంటది మనకి, ఇంకేం భౌగోళికంగా మార్పు రాదు. భూటానే ఉంటది, నేపాలే ఉంటది, ఇటు పక్క బంగ్లాదేశే ఉంటది, అటు పక్క మయన్మారే ఉంటది, అటు పక్కన శ్రీలంకనే ఉంటది, లేకుంటే మాల్దీవ్సే ఉంటాయి. అంటే దీన్ని బట్టి ఏమైందంటే అమెరికా సామ్రాజ్యవాదం ఒక రకంగా ఉంటది, చైనా సామ్రాజ్యవాదం ఒక రకం. చైనానేమో అప్పు ఇచ్చి, అంటే షావుకారు లాగా అప్పు ఇచ్చి వాళ్ళు నోబెట్టుకుంటారు.
ఓకే.
మీరు చూడండి పోర్టులన్నీ, శ్రీలంకలో ఆర్థిక యుద్ధం వచ్చింది, పెద్ద ఎత్తున పునాదులు పోయి అధ్యక్షుడే పారిపోయిండు. ఇప్పుడు మొన్నటి మొన్న శ్రీలంకలో మన బంగ్లాదేశ్లో అదే జరిగింది. pakistan అది జరగడం లేదంటే ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటుంది. అది రాజకీయ నాయకత్వం బలంగా ఉన్నప్పుడు సైన్యం అప్పర్ హ్యాండ్ అవుతుంది, సైన్యం అప్పర్ హ్యాండ్ అయినప్పుడు బాగా రాజకీయ నాయకత్వం అప్పర్ హ్యాండ్ అవుతుంది. ఈ రకంగా వాళ్ళు ఆ బ్యాలెన్స్ అవుతుంది. దీనికి కారణం ఏంటంటే చైనా ఫుల్ సపోర్ట్. చైనాకి ఏంది, పైనుంచి ఆఫ్ఘనిస్తాన్ మార్గంగా మన పైనుంచి సియాచిన్ మన కారంకోరం రహదారి వల్ల దాని ద్వారా అరేబియా మహాసముద్రంలో వాళ్ళకి అవసరం ఉన్నది కరాచీ ఓడరేవు ద్వారా. కనుక వాళ్ళు ఏం చేస్తున్నారంటే pakistan ఒక రకంగా చెప్పాలంటే అరేబియా మహాసముద్రంలోకి వాళ్ళు వెళ్ళడానికి అదొకటి. ఇటు పక్కన మయన్మార్ నుంచి కింది నుంచి మనకు అరుణాచల్ ప్రదేశ్ ప్రతిసారి గొడవ పెట్టుకుంటుంటారు వాళ్ళు. పైనుంచి మన బంగాళాఖాతం నుంచి హిందూ మహాసముద్రంలో కూడా వాళ్ళకు అవకాశం ఉన్నది. కనుక చైనా ఏం చేస్తుంది, ఈ రెండు కలుపుకునే ప్రయత్నంలో pakistan తోని మనకు కొంచెం మెత్తగా వైఖరి వహిస్తుంది. pakistan భయం pakistan. ఒక్క క్షణం చైనాతోని విరోధం పెట్టుకొని మీకు అవసరం లేదన్న క్షణంలో మన pakistan మనం దెబ్బతీస్తూ మనం చేయలేం, మన ధర్మ మార్గం మనది. కానీ చైనా తలుచుకుంటే pakistan ఒక నిమిషంలో స్మాష్ చేయగలుగుతుంది. కనుక pakistan సామ్రాజ్యవాదమేమో అప్పులు ఇచ్చి, లేకుంటే అక్కడి ఆస్తులు స్వాధీనం చేసుకొని, అక్కడి వ్యాపారాలు స్వాధీనం చేసుకొని మన చుట్టుపక్కల ఉన్న దేశాలను మన శత్రువులుగా మార్చింది. అంటే మనకు ఎవరు
అదే కదా రామ్మోహన్ గారు, ఇప్పుడు బలూచిస్తాన్ ఆ వేర్పాటువాదులు వాళ్ళు ఉద్యమం చేయడానికి చైనా మా దగ్గర ఉన్నటువంటి ముడి ఖనిజాలను ఎత్తుకెళ్ళడానికి ఈ యొక్క మార్గం వేయడం చైనా ఇందుకు ప్రయత్నిస్తుందని చెప్పే కదా బలూచిస్తాన్ వాళ్ళు ఇప్పుడు ఈ వేర్పాటువాదం తీసుకొచ్చి pakistan తోటి సపరేట్ దేశం కావాలని కొట్లాడేది.
ఖచ్చితంగా అసలు బెలూచిస్తాన్ వాదం ఇప్పుడు కాదు, స్వాతంత్రానికి పూర్వమే ఉన్నది. అది ఆఫ్ఘనిస్తాన్ లో కొంత ఉంటది, pakistan లో 40% పైగా, pakistan భూభాగంలో 40% వరకు ఈ బెలూచిస్తాన్ భూభాగం ఉంటది. అంటే వాళ్ళు స్వతంత్రతను అప్పటి నుంచి కోరుకుంటున్నారు. ఇప్పుడు మీరు అన్నది చాలా కరెక్ట్ సంపత్ గారు. అంటే ఏమైందంటే ఇప్పుడు అక్కడి ఖనిజాలు మంచి రకరకాల అంటే విలువైన ఖనిజాలు అక్కడ తీసుకెళ్ళడానికే చైనా ప్లాన్ చేస్తున్నది అనే దాని మీదే వాళ్ళు పోరాడుతున్నారు. వాళ్ళు ప్రత్యేక దేశం కావాలని ఎప్పటి నుంచి అంటున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏమైందంటే ప్రభుత్వం వీక్ అయితే వాళ్ళకి అవకాశం వచ్చింది. అందుకని చూడండి, రైలు కిడ్నాప్ కేసు నుంచి మొదలు పెడితే సైనికుల ప్రయాణిస్తున్న రైలు అత్యంత పొడవైన రైలు మార్గం అది మొత్తం pakistan లో. అట్లానే మొన్నటికి మొన్న 14 మందిని వాళ్ళు సైనికులు pakistan సైనికులు చంపేశారు మొన్నటికి మొన్న మన ఈ పహల్గాం దాటి తర్వాత కూడా ఇప్పటికి కూడా నడుస్తూనే ఉంది.
అవును.
అంటే pakistan ఎప్పుడు కూడా భారత్ను శత్రువుగా చూపెట్టే ప్రయత్నం చేస్తుంది. మొదలు షియాలు సున్నీల లొల్లి అక్కడ ఉన్నది. రెండోది ఏముంది, బెలూచిస్తాను అంతర్గతంగా వాళ్ళ పోరుగా ఉన్నది, అంతర్గత శత్రువు ఉన్నది. మూడోది ఏంది, పంజాబ్ సింధు ప్రజలు కూడా అసలు మేము పండించిన పంటలే మొత్తం దేశానికి అవుతున్నాయి, ఏదో 25% జీడిపిలో మేము భాగం కదా, కానీ కనుక మేము వేరుగా ఉంటే నష్టమే ఉన్నది అనే భావన కూడా వాళ్ళకు వస్తుంది. అందుకే రాజకీయ నాయకత్వం కూడా పంజాబ్ సింధు నుంచి ఎక్కువ వస్తాం. మీరు చూడండి, సైన్యంలో కానీ రాజకీయాల్లో కానీ మిగతా ప్రాంతం కంటే ఇక్కడి నుంచి ఎక్కువ వచ్చారు. దానికి కారణం ఏంటంటే సంపద ఎక్కడ ఉంటుందో అక్కడ నాయకత్వ పటిమే కూడా ఉంటుంది. దాంతో ఇప్పుడు ఏమైందంటే పీఓకేనేమో పీఓకే ప్రజలేమో ఉద్యమాలు చేస్తున్నారు, మమ్మల్ని భారత్లు కలపండి అనవసరంగా మేము కుషన్ గా వాడుకుంటున్నారు మమ్మల్ని, ఇటుపక్క అటుపక్క మనం దాడి చేస్తే వాళ్ళే నష్టపోతున్నారు. దాడి చేయడానికి ఉగ్రవాద శిబిరాలన్నీ కూడా పీఓకేలు పెట్టుకున్నారు వాళ్ళు. కనుక మధ్యన మేము కుషన్ లాగా శాండ్విచ్ లాగా మారిపోతున్నాం, మాకు ఈ లొల్లి వద్దు, పీఓకే భారతదేశం స్వాధీనం చేసుకున్న సరే ప్రజలలో మార్పు వస్తుంది. అంతే 370 ఆర్టికల్ బంద్ రద్దు అయిన తర్వాత కాశ్మీర్లోనే అద్భుతంగా మార్పు వచ్చింది. మీకు మొన్నటిదాకా మనకు రకరకాలు మాట్లాడిన వాళ్ళు కూడా 370 ఆర్టికల్ రద్దు తర్వాత చాలా పాజిటివ్ గా ప్రజలు కూడా వచ్చారు, ప్రజలు వచ్చిండ్రు, టూరిజం పట్ల వాళ్ళకు బతుకు తెరువు దానికి ఉంది కనుక ఉన్నారు. అందుకని ఒమర్ అబ్దుల్లా చూడండి ఎంత వైద్యమంగా మాట్లాడిండు, ఈ దాడిని ఖండించడానికి సిగ్గుపడుతున్నా, నేను క్షమాపణ అడగడానికి కూడా సిగ్గుపడుతున్నా అని అసెంబ్లీ ప్రత్యేక సమావేశం పెట్టి మరీ క్షమాపణలు కోరడానికి సిగ్గుపడుతున్నారు. అంతేందుకు మన దగ్గర వాళ్ళు ఆశించిన అంతర్యుద్ధం రాలే. నిజంగా చెప్పాలంటే హిందువులను టార్గెట్ చేసి చంపిన అనగానే వాళ్ళ తీవ్రవాదుల వ్యూహం ఇంకోటి ఉన్నది. మనకు యాక్చువల్గా వాళ్ళని చంపడం సమస్య కాదు. మరీ మరి గతంలో దాడుల కంటే డిఫరెంట్ జరిగింది ఏంటంటే గతంలో దిల్సుఖ్ నగర్ కానీ, గోకుల్ చాట్ కానీ, లుంబిని పార్క్ కానీ, బొంబాయి దాడులు కానీ ఇవన్నీ జరిగింది అంటే డైరెక్ట్ గా ఇవన్నీ పడితే వాళ్ళని పిచ్చివాడి చేతులు రాయి, పిల్లలు చచ్చిపోయారు, పెద్దలు చచ్చిపోయారు, ముస్లింలు చనిపోయారు, అందరు అన్ని రకాల వర్గాలు చనిపోయారు.
అయితే రామ్మోహన్ రావు గారు ఇప్పుడు మీరు మాట్లాడుతున్నట్టు ఈ బ్లాస్ట్ల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, ఏదైతే ఇప్పుడు మనం భారత్ pakistan లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలపైన దాడి చేశాం, వాళ్ళని మట్టుపెట్టాం, సర్జికల్ స్ట్రైక్ కావచ్చు, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ కావచ్చు, భవిష్యత్తులో ఇంకేమైనా జరగవచ్చు. కానీ ఏదైతే అంతర్భాగం భారతదేశంలో అంతర్భాగం అయి ఉండి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది సానుభూతి పరులను వాళ్ళను పట్టుకోవడం ఎట్లా, వాళ్ళను శిక్షించడం ఎట్లా, అసలు ఇక్కడ భారత్లో ఇలాంటి కార్యకలాపాలు జరగకుండా వాళ్ళను తుదిపెట్టడం ఎట్లా, దీనికి ఏమన్నా చర్యలు తీసుకునే అవకాశం ఉంది, వీళ్ళను మార్చడం ఎట్లా?
ఖచ్చితంగా ఇంటి దొంగ ప్రాణహాని. సంపత్ గారు మంచి ప్రశ్న అడిగారు. ఇంటి దొంగ ప్రాణహాని ఎప్పటికైనా సరే. ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలు, ఇప్పుడు అపకారికి ఉపకారం నెపమైనక చేయవాడే నేర్పరి సుమతి అన్నారు. సుమతి శతకం పనిచేస్తలేదు. ఇప్పుడు ఉపకారికి అపకారం చేస్తున్నారు ఎవరు? బంగ్లాదేశ్ వాళ్ళు, అంతే కదా. మనకు ఆ పనికిరాని మన పనికిరాని యూసుఫ్ ఎందుకు పనికి ప్రపంచంలో మన సహకార రంగాన్ని చేసిందని నేను 4-5 వ్యాసాలు రాశాను జర్నలిస్ట్ గా, మంచి మంచి పని చేస్తున్నాను.
అంతే.
ఇప్పుడు అధ్వానంగా టెర్రరిస్టులు అంతర్గత యుద్ధంలో ఆయన మా బలిపశువుగా మారిపోయిండు హసీనాను వెళ్ళగొట్టిన తర్వాత, అది వేరే సంగతి. కానీ నేను ఏమంటున్నానంటే ఒక మాట నేను కంటిన్యూ చేసి మళ్ళీ మీరు అన్ని ప్రశ్న దగ్గరకు వస్తాను. వాళ్ళు వ్యూహాత్మకంగా ఏం చేశారంటే ముస్లింలు హిందువులను దాడి చేసిండ్రు అనే దాని మీద భారతదేశంలో ముస్లింలకి హిందువులకు పెద్ద కొట్లాట జరుగుతుంది అనుకున్నారు. కానీ చెడ్డో ముస్లిం పార్టీ ఎంఐఎం లాంటి మతతత్వ పార్టీ కూడా అసదుద్దీన్ వ్యవస్థ ఎంత వైద్యమైన మాట్లాడిండు, బిలావల్ భుట్టో మాట్లాడిన దానికి మూడు తోడుకలు జవాబు చేస్తా అని చెప్పి చాలా బాగా మాట్లాడినట్టున్నాడు. ఏమన్నాడు? తన అంతర్గత శత్రువులు ఉన్నారు, కానీ వాళ్ళ భారతదేశం మొత్తం ఒకటైంది. ఎందుకంటే వాళ్ళ డిఫెన్స్ లో పడ్డారు. ముస్లిం సంస్థలు కానీ ముస్లిం మన పార్టీలు కానీ డిఫెన్స్ లో పడ్డాయి. ఉమర్ అబ్దుల్లా మాట్లాడడానికి, అట్లాగే ఓవైసీ మాట్లాడడానికి ఎందుకంటే కారణము, మనం కనుక ఇప్పుడు ఏమాత్రం సన్నాయి నొక్కులు నొక్కినా మన భరతం పడతారు ఇదే ప్రజలని. అందుకని వాళ్ళ వ్యూహం ఏంటంటే హిందువులు ముస్లింలు కొట్టుకొని చావాలి ఇక్కడ అనుకున్నారు. కానీ మన భారతదేశ ప్రజలు చాలా సంయమనం పాటించారు, ఇటుపక్క అటుపక్క రెండు రకాలు. దానివల్ల ఏమైందంటే వాళ్ళ వ్యూహం చెడిపోయింది. ఇక మీరు అనదానికి వస్తాను. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే మన భారతదేశంలో రోహింగ్యా రూపంలో అందుకని హైదరాబాద్ లో 169 మంది పాకిస్తాన్ పౌరులు అక్రమ వీసాలు కలిగి వీసాలు ఉన్నా కూడా పొమ్మంటే ఇంకా పోలేదు అని మనకు డాక్టర్ లక్ష్మణ్ గారు ఎప్పుడు కూడా పెద్దగా బీజేపీ ఎంపీగా లక్ష్మణ్ గారు ఆయన ఎప్పుడు బయటపడ్డారు. అటువంటిది ఆయన కంప్లైంట్ చేసిండు కేంద్ర ప్రభుత్వానికి, మీరు వీళ్ళని వెళ్ళగొడితేనే రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళని కాపాడుతుందని చెప్పి. ఇప్పటికి రోహింగ్యాలు ఉన్నారు. మొన్నంతెందుకు ఒక సెలబ్రిటీస్ మనకు బొంబాయిలో దాడి జరిగితే, సినిమా యాక్టర్ మీద జరిగితే అందులో వాడు కల్పులు తెలిపిన ఎవడు బంగ్లాదేశ్ నుంచి వచ్చిండు. ఎట్లా వచ్చిండు? కనుక మన సరిహద్దుల రక్షణ కూడా సరిగ్గా లేదు. మనకు అర్థమవుతుంది ఏంటంటే మనకు బహిరంగ సరిహద్దులు ఏవైతున్నాయో pakistan వైపు కానీ, pakistan వైపు 3500 కిలోమీటర్ల సరిహద్దులు, ఇటు పక్కనేమో మనకు బంగ్లాదేశ్ తో చుట్టూ సరిహద్దే, ఈశాన్య భారతదేశం ఇటు మంది మన పశ్చిమ బెంగాల్ నుంచి మొదలు పెడితే మొత్తం సరిహద్దే. కనుక ఈ రెండింటిని కంట్రోల్ చేయడం విఫలమైనమని నేను అంటున్నాను. ఇప్పటికి కూడా మీరు అన్నట్టు సంపత్ గారు, భారతదేశంలో ఉగ్రవాద మూలాలు ఉన్న సంస్థలు ఉన్నాయి, పనిచేస్తున్నాయి. కానీ pakistan లో ఉన్నంత దుర్మార్గంగా లేదు. ఎందుకంటే వాళ్ళు స్లీపర్ సెల్స్ గా ఉంటుంటారు, వాళ్ళు సహాయం చేస్తుంటారు. అంతేందుకు అన్నిటికంటే పెద్దగా ఈ ఉగ్రవాద చర్యలు చేసేది pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ POKలే ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి మొత్తం సరఫరా అంతా pakistan చేస్తుంది. బడ్జెట్ లో కేటాయించిన మిలిటరీ ఏదైతుందో అది కాకుండా అదనంగా మనం చూస్తాము పోలీస్ డిపార్ట్మెంట్ లో వాటిల్లో నజరాలు ఇస్తుంటారు. ఎవడైనా విభీషణుడు దొరికితే వాడికి డబ్బులు ఇవ్వడానికి అదనంగా లెక్కకు రాని డబ్బులు ఉంటాయి. అట్లానే సైన్యం కూడా భారత మన